College style.
ఇటయ్యా, నాకు ఒక్క సాహిత్యంలో ఒక్క ముఖ కూడా అర్థం కాలేదు.
30 సార్లు నన్ను నాకే అర్థం కాలేదు ఈ సాహిత్యం.
ఓహో, ఏమిటది?
మన మధ్యలో ఇంకో పాట వచ్చింది. నీ పక్కన పడ్డాది లేదు చూడరు పిల్ల, నాది నకిలీసు గొలుసు, బావగారు వచ్చేటి వేళ మీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు బావగారు.
ఏమిటయ్యా పాటలు?
ఏంటండి బాబు పాటలు?
ఏమిటండి ఇది? ఏమిటి కాలం ఏమిటి?
కాలం మారిందండి, పిల్లలు మారారు, పెద్దలు మారారు, మీ ఆడవాళ్ళు మారారు.
పాటలు మారిపోయాయి, పిల్లలు మారిపోయారు, పెద్దవాళ్ళు మారిపోయారు. ఓయ్, ఏమిటది?
అమ్మో
నువ్వు హాస్యంగా ఏది మాట్లాడినా బాగుంటుంది, కానీ ఆడవారి కోసం మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
అమ్మా, ఎందుకు?
ఎందుకేమిటి?
ఎందుకు?
ఆడవారి కోసం పెద్దలు ఒక మాట అన్నారు, మీకు తెలీదా?
ఏంటి మీ ఆడవాళ్ళ కోసం పెద్దలు అన్నారా? ఏమన్నారమ్మా?
ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతు దేవత అన్నారు.
ఆహా, ఏటమ్మా నువ్వు ఎత్ర ఎత్ర తత్ర తత్ర అంటున్నావు, నాకు గత్ర గత్రగా ఉంది, ఏం వినపడుతుంది?
అంటే మీకు అర్థం కాలేదా?
అర్థం కావట్లేదు.
ఎత్ర నార్యంతు పూజ్యంతే, ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో, ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సైతం ప్రతిష్ఠులై కూర్చుంటారు, అక్కడ అభివృద్ధి ఉంది అన్నారు మన పెద్దలు.
అంటే పూజింపబడతారు, గౌరవింపబడతారు. ఓహో, ఓ అబ్బో, ఆడోళ్ళు మారిపోయారంటే వీడి గారికి చాలా పెద్ద కోపం వచ్చేసింది.
మరి రాదా?
మీ ఆడోళ్ళు ఎలా మారారో రెండు ముక్కల్లో నేను చెప్తాను విను.
ఏది చెప్పండి విందాం.
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ముద్దు మురి పాలలకు ముంగిళ్ళలోర, మూడు పువ్వులు ఆరు కాయళ్ళు కాయ. ఏమంటే పూర్వం రోజులు ఆడవాళ్ళు ఏం చేసేవారండి?
ఏం చేసేవారు?
ముత్యమంత పసుపు ముఖానికి రాసుకుంటే ముఖం ఎంతో కలగా కాంతిగా తేజస్సుగా ఉంటుందని పసుపు రాసుకునేవారు.
పసుపు రాసుకునేవారు.
కానీ ఇప్పుడు ఎక్కడ రాస్తున్నారు పసుపు?
ఇంకేం రాసుకున్నారు?
వచ్చిందిగా
ఏమిటది? అది పేడ లవ్లీ ఏమిటి? దాని పేరు లవ్లీ అంటారు.
అయ్యి బాబా, అందమైన పేరు కూడా ఎట్టేశారు దీనికి, పేరు లవ్లీ. ఈ పేరు లవ్లీ కోసం టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి.
పేరు లవ్లీ ఎలా వస్తున్నాయి?
అడ్వర్టైజ్మెంట్
కాదు, అడ్వర్టైజ్మెంట్లు ఎలా వస్తున్నాయి?
ఇలా వస్తున్నాయి.
ఎలాగా?
ఈ పేరు లవ్లీ రాయండి, మీ ముఖంలో కళ, కాంతి, తేజస్సు మూడే మూడు వారాల్లో మీ ముఖంలో పడుచుదనం, ముసలితనం.
రాయండి. కళ, ఓహో, అది నాలుగో వారంలో.
3 వారాల వరకు నిగరగరగరగలు ఆడిపోద్ది, తర్వాత ముడతలు ముడతలు ఆడిపోద్ది.
అదే పూర్వ రోజులండి
కానీ పూర్వం రోజుల్లోనండి ముత్యమంత పసుపు ముఖానికి రాసి రూపాయి బెల్లంత కుంకుమ బొట్టును ఎదురు ధరించేవారు.
ముఖానికి రాసుకుని సాక్షాత్తు జగన్మాతలా ఎంతో అందంగా ఉండేవారు.
కానీ ఇప్పుడు ఎక్కడ పెడుతున్నారమ్మా మీ ఆడోళ్ళు కుంకుమ బొట్లు?
ఇంకేం పెడుతున్నారు?
వచ్చిందిగా మా ఆయన టిక్కరా.
ఏమిటది? స్టిక్కర్ ఏమిటి? దాని స్టిక్కర్ అంటారు.
ఓ స్టిక్కరా, 10 రూపాయలు పెట్టి స్టిక్కర్ ప్యాకెట్ కొంటున్నారండి.
కొంటున్నారు.
అందులోంచి ఒక టిక్కర్ తెస్తున్నారు.
ఒక్కటే.
నుదురికి అద్దానికి, నుదురికి అద్దానికి, నుదురికి అద్దానికి, నుదురికి అద్దానికి ఒక్క టిక్కర్ వారం రోజులు వాడేస్తున్నారు.
అద్దానికి వారం రోజులు.
కాలం మారిపోయి కంప్యూటర్కి వస్తే నువ్వెప్పుడో పీసీ దాని జోలపాట జా జా పడుకో పడుకో అంటే ఈ రోజుల్లో పిల్లలు పడుకుంటారా?
ఈ పిల్లలు అస్సలు పడుకోరండి.
ఈ రోజుల్లో పిల్లలు పడుకోవాలంటే జోలపాట ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
ఏఆర్ రెహమాన్ సంగీతం, మైకేల్ జాక్సన్ డాన్స్, మంచి డిస్కోలో ఉండాలి జోలపాట.
అబ్బో, ఆహా,
పాట.
ఇందాక నుంచి వింటున్నాను.
యా.
డిస్కోలో జోలపాట పాడండి పాడండి అంటున్నారు, కానీ ఎవరు రచించారు, ఎవరు గానం చేశారు?
ఎవరు రాయడం అని మనమే రాసాం, మనమే పాడతాం కూడా.
ఏంటి, మీరు పాడతారా?
బ్రహ్మాండంగా.
అయితే ఒక క్షణం ఆగండి.
ఆగాం.
అమ్మ, అక్కయ్యలు, చెల్లాయిలు చాలా మంది మహిళామూర్తులు వచ్చారు.
మహిళలు వచ్చారు.
నేను పాడినట్లుగా రామాలాలి మేఘశ్యామాలాలి అంటే ఈ రోజుల్లో పిల్లలు పడుకోరటమ్మా.
అస్సలు పడుకోరు.
చక్కగా ఈయన డిస్కోలో పాడతారట. అది కాస్త రికార్డింగ్ చేసుకొని రేపటి నుంచి మీ పిల్లలకి అలాగే పాడండమ్మా.
అది. ఇలా డీజేలో పాడాలి.
ఎలా పాడాలి?
డీజే.
ఎలా?
జో జో జో.
అది.
పడుకోరా కొడుకోయ్.
అది.
జో జో జో. పడుకోరా కొడుకోయ్.
అది.
కదిలేవంటే కాళ్ళు ఇరిసేస్తాను, మెదిలేవంటే మెడ తిప్పేస్తాను, పాలు అడిగేవంటే పళ్ళు పీకేస్తాను, ఏడిసేవంటే ఎలకరిసేస్తాను. జో జో జో. నువ్వు పడుకోరా కొడుకోయ్. జో జో జో. నువ్వు పడుకోరా కొడుకోయ్.
ఏమిటండి ఇది? ఏమిటి దీన్ని ఏమంటారు?
డిస్కోలో, డీజేలో, డిస్కోలో జోలపాట.
జోలపాట.
ఇలా కాని పిల్లలకి డిస్కోలో జోలపాట పాడితే పిల్లోడు 3 రోజుల దాకా ఉయ్యాలంచి లేవడం.
పాడితే
తల్లి పుట్టింటికి వెళ్ళి వచ్చింది.
చక్కగా పుట్టింటికి వెళ్ళి వచ్చేయచ్చు అంటారు. చాలా బాగుంది. అయితే నీ పిల్లవాడు లాంటి వాడు కాదు. ఎప్పుడైతే నరూచి అనేటువంటి రాక్షసుని కుమారుడు తారకాసురుడు పుట్టాడు, అంతటా తారకాసురుడు పూర్వవేదం అనుసరించి దేవతలపై పగభూని ఏ విధముగా అయినా సరే దేవతలను సర్వనాశనము చేయదలంచి బ్రహ్మదేవుని కొరకు కఠోర తపస్సు చేశాడు.
అది తారకాసురుడు, భయంకరమైనటువంటి రాక్షసుడు. అనుసరించి పగబూని అయ్యో తపస్సు చేశాడు.
అంతటా బ్రహ్మదేవుడు ప్రసన్నమై, నాయనా తారకాసుర, నీకే వరం కావాలో కోరుకో.
ప్రసన్నమై, స్వామి బ్రహ్మదేవ, కొత్తగా రిలీజ్ అయింది దేవరా సినిమా. ఆ సినిమాని ముందుగానే నాకు చూపించండి.
అలా కోరుకున్నాడేమిటి?
మరి ఏం కోరుకున్నాడు?
అలా కోరుకోలేదు. చూడండి బ్రహ్మదేవ, మీరే నన్ను వరము కోరుకోమంటున్నారు కనుక అజేయత్వము, త్రిలోకాధిపత్యము, మరణము లేకుండా చిన్న వరాన్ని చేవయ్యా అనలేదు నాయన.
బ్రహ్మదేవ, కోరుకో. ఓహో, తథాస్తు అనలేదయ్యా.
చూడు నాయన తారకాసురా, జాతస్య మరణం ధ్రువం పుట్టిన ప్రతి జీవి కూడా గిట్టక తప్పదు, కనుక నీకు మరణమైతే తథ్యం.
తారకాసుర అంటే పుట్టినవాడు మరణించక తప్పదు. తథ్యం.
కానీ